హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారు కదండి మీరు, మీకు అక్కడ ఒక ఆకారం కనిపిస్తుందండి గ్రీన్ కలర్లోను, దాన్ని కాకి ములక్కాయ అంటారండి. కాకి ములక్కాయ. ఇవి ముట్టుకుంటే చాలా మంట వస్తుందండి. మొత్తం ఎక్కడ ముట్టుకుంటే అక్కడ చర్మం మొత్తం మండిపోద్దండి. ఇవి మొత్తం ఒడ్డుకు మొత్తం కొట్టుకొస్తాయండి. బాగా చనిపోయినవి ఎక్కువ, ఎందుకో తెలియదు మరి. ఇవి అప్పుడప్పుడే కనిపిస్తాయండి, చాలా రేరుగా చూస్తామండి వీటిని. ఇప్పుడు మొత్తం సముద్రం కెరటాలు కొట్టుకొస్తాయండి. మొత్తం ఒడ్డు మొత్తం చివరి వరకు అలాగే ఉన్నాయి ఎక్కువగాను. వీటిని ఇంగ్లీష్లో సీ స్టార్స్ అంటారండి, సీ స్టార్స్. అప్పుడప్పుడు వలక పడితే తీసి పడేస్తారంట. ముట్టుకుంటే మండుతుందని ముట్టుకోరండి వీటిని. చూడండి, ఆల్మోస్ట్ మొత్తం సీసోర్ మొత్తం ఇవే ఉన్నాయి. మొత్తం అన్నీ ఆ స్టార్సే ఉన్నాయి, కాకి ములక్కాయలు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు కొత్త కొత్త వీడియోస్ చూపిస్తూ ఉంటాండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వాటిని మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి.